ఎవరు సార్ ఎలా కాల్చేశారు సిటీలో క్రిమినల్స్ ఎక్కువైపోయారండి టెక్ పోలీస్ స్టేషన్ ఉంది ఓకే

ఒక పезда దహ రెగుల పెద హాస్పిటల్ ఆకడి దిస్కల అసలు డాక్టర్ హేనా ఎంబీబీఎస్ ఎమ్ఎస్ కోల్డ్ మిడికల్ టీ చెట్టది చెట్టది కండిన ముల్లా వొచెస్ ఆ ఇట్స్ కేచర్ గివ్ మీ 2 మినిట్స్ గివ్ మీ ఎంతసేపు ఏంటి సార్ ఎవరనుకున్నారు వర్షం పడేలా ఉంది రండి పోదం నాకు ఇక్కడ పని ఉంది పనే ఉంటుంది సార్ పదండి ఏం సార్ ఏమైంది అది కరెంట్ కూడా పోయింది పదండి క్యాండిల్ తీసుకొచ్చేటప్పుడు టైం పట్టింది ఇమీడియట్ గా పడుకుంటే స్టిచ్ చేసేయాలి బ్లడ్ ఆల్రెడీ చాలా బ్లీడ్ అయిపోయింది ఇంకా లేట్ అయితే డేంజర్ పోలీసులు ఫోన్ చేయలేదా అక్కడ ఫోర్ డేస్ అయినా రెస్ట్ అవసరం యాంటీబయాటిక్స్ కూడా హై డోస్ వాడితే అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు బాడీలో బుల్లెట్స్ దిగాక కూడా విక్రమ్ సార్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న హాస్పిటల్స్ అన్ని చెక్ చేయండి సార్ లాస్ట్ ఫిఫ్టీన్ అవర్స్ లో అడ్మిట్ అయిన పేషెంట్స్ లిస్ట్ మొత్తం నాకు కావాలి ఏ సార్ ట్వీట్ నా షూర్ సార్ అల్గెట్ ఇట్ సార్ రాత్రి అజయ్ కలవడానికి దేవా వచ్చాడు పోలీస్ షూట్ అవుట్ దొరికింది చేసి చేశాడు షూట్ చేశారా అవును బతికే ఉంటాడు దేవా చెప్పుదేవా కష్టపడి కట్టాను కూలిపోయింది నేను మాట్లాడుతుంది కాదేవా నేను మాట్లాడుతుంది నా గురించి నాకు తెలియకుండా సిండికేట్ ఫామ్ చేశారు రాధాన్ని చంపి నన్ను ఇక్కడికి రప్పించారు నా బాడీలో బుల్లెట్ దిగారు చంపేసరికి భయపడి వాళ్ళతో రాజన్ సిండికేట్ లో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు కావాలి

పెడతారా దుకాన్ బంద్ చేయమంటే సమాజం అయితే ఏం నగరాలు చేస్తున్నావు అబ్బే వెళ్ళిపోతాను బుల్లెట్ కింద పట్ల చి బట్టలు తీసుకెళ్దామని సమాజ్ గాడు తన పేషెంట్ పేషెంట్ అంటారా ఏమ్రా నీ దవాఖానా పేషెంట్ కూడా వస్తుర్రా చేతిలో ఏంది గన్ను ఇది కూడా తెలియదా ఇంకి మోడల్ ఏంది మోడల్ ఏంది బా మన బండ్యా గన్ను బంధు గది పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాలిస్తే గానీ పానం పోదు ఏమ్రా మదా वेरे सेटअप <laughs> आले इमरा की दुर्गायन के नर्पिस को रहा आले गर्तन गोर की संपेश था ये मॉडल सर 0.9 नाइन एमएम रशियन मेक 200 हंड्रेड रेंज सेंच इगो डॉक्टर साहब जरा पेशेंट ने मंचे जूस को ये दिपाली बाटन के वान कोच टट्टी వాళ్ళు ఎందుకు వచ్చారు ఏం చెప్పమంటారు నా కి పేషెంట్స్ రావట్లేదు కానీ క్రిమినల్స్ మాత్రం వస్తున్నారు ఇక్కడ క్లినిక్ ఉందని ఎవరికి తెలీదా నా దరిద్రానికి మీకు తప్పితే ఇంకెవరికి తెలీదు నొప్పి వస్తుంది ఎక్స్పెక్టెడ్ కుట్లు విడిపోయాయి సోడా ఉందా ఇక్కడ తాకూడదు ఎన పేరేంటన్నావు దాస్ నువ్వు ఆర్ఎంపీవి కదా బీబీఎస్ ఎస్ఎంఎస్ యూనివర్సిటీ టాపర్ గోల్డ్ మెడలిస్ట్ ఓ గోల్డ్ బిస్కెట్ పారేస్తే బోలెడ్ గోల్డ్ మెడల్స్ వస్తాయి గోల్డ్ మెడల్ అంటే ఆర్నమెంట్ కాదు అచీవ్మెంట్ కొంటే రాదు కలలు కంటే వస్తుంది కలలు కంటే మనం కిక్ సేమ్ ఫీలింగ్ నీకు కలిస్తే దేవా అదే టీవీలో సైబరాబాద్ దగ్గర పోలీస్ షూట్అవుట్ మీకోసం వెతుకుతున్నారని మరి పోలీసులు నా గురించి ఎందుకు చెప్పలా అంటే ఒకసారి పేషెంట్ డాక్టర్ నమ్మిన తర్వాత డాక్టర్ మోసం చేయకూడదు కదా సార్ ఇది మీ మీ బుల్లెట్ యూ కెన్ ఇట్ మళ్ళీ వస్తా అమ్మా ఇవి ఇది కూడా నేను రాను అన్న వెనకుండా తీసుకొచ్చావు ఈ గోలంతా ఏంటంటే లోపల ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది త్వరగా వెళ్ళిపోదాం త్వరగా వెళ్ళి ఏం చేస్తాం ఆ బోడి హాస్పిటల్లో లో పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప ఒక్క పేషెంట్ అయిన వచ్చాడా ఒకడు వచ్చాడు వాడు ఏదో దారి తప్ప వచ్చి ఉంటాడు మళ్ళీ రెండోసారి రాడు రెండోసారి కూడా వచ్చేసింది తెలీదు మాకు తెలుసు ఎవరు సార్ మీరు ఎందుకు తీసుకొచ్చారు ఏదో కన్ఫ్యూజన్ అనుకుంటా డాక్టర్ దాస్ దూల్పేట్ క్లినిక్ అర్ధరాత్రి బుల్లెట్ గాయంతో అక్కడికి ఓడొచ్చాడు దేవా డేవా వరు సారు లాటు కారు పది కోట్డిసతా నాకు పంజి స్నేక ఇదిస్ కేలే దేవన చంప్రే నో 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 ఇదు